మా ఆయన లైఫ్లో ఫస్ట్ టైం సర్ప్రైజ్ ఇద్దామని సెల్ ఫోన్ కొనుక్కుని వచ్చారు. నాకు తెలియకుండా ఏదీ చేయరు, చిన్న విషయమైనా నాతో షేర్ చేసుకునేస్తారు. పాపం ఈసారి నాకు సర్ప్రైజ్ ఇద్దామని ఎంతో ప్లాన్ చేశారు. కానీ నాకెందుకో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో సీతలాగా ముందే అన్నీ తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే మేమిద్దరూ ప్లాన్ చేసుకునే ఫోన్ కొందాం అనుకున్నాం. ఒక చిన్న గొడవ వల్ల వద్దనుకునేసాం. అంటే ఉంటుంది కదా భార్యాభర్తల మధ్య, అలా చిన్న గొడవ వల్ల వద్దనుకునేసాం. కానీ ఎక్కడో ఒక చోట నాకు కొడుతుంది, ఎలాగో కొనేస్తారు, ఇక నిలపరు, కొనిచ్చేస్తారనేసి. కానీ మా ఆయనేమో నెక్స్ట్ ఆఫర్లో కొనిస్తాను, మళ్ళీ ఎప్పుడైనా ఆఫర్ వచ్చినప్పుడు కొనుక్కుందాంలే, ఇప్పుడు ఎందుకులేని నాకు సర్ది చెప్తున్నారు. అప్పుడే నాకు ఇంకా గ్యారంటీ అయిపోయింది, ఓ ఫోన్ వస్తుంది కంపల్సరీ అని చెప్పి. ఎందుకంటే ఇలాంటి డైలాగులన్నీ వాడరు కదా, కొనేసి ఉంటారు అని అనిపించింది అనమాట. సర్లే మనకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారో ఏమో, మనం కూడా ఫోన్ వచ్చిన వెంటనే సర్ప్రైజ్ అయిపోయాను అని ఫీల్ అవుదాం అనుకున్నాను. కానీ మనకి యాక్టింగ్ చేయడం రాదు కదా, నాకు సర్ప్రైజ్ అవడమే రాలేదు మామ అని చెప్పాను. పాపం మా ఆయన.